సర్పరాజు వాసుకి, సూర్యుడు, చంద్రుడు ప్రతిష్ఠించి రావణ వధ కోసం ప్రార్థించిన శివలింగం శ్రీ ఉమా వాసుకి రవి సోమేశ్వర స్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర దగ్గరలోని juttiga గ్రామంలో ఉన్నది. గోదావరి పల్లెటూరు అందాలతో దేవాలయం ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. త్రేతాయుగంలో రావణాసురుడు వాసుకిని, సూర్యుడిని, చంద్రుణ్ణి పరాభవించి బాధించాడు. వారు బ్రహ్మను శరణు కోరగా శివుని పూజించమని చెప్పారు. దాంతో నాడు దూతికాపురంగా పిలువబడే నేటి juttigaలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించారు. దాంతో వారి పేర్లతో ఈ శివలింగం పిలువబడుతుంది. తరువాత శ్రీరాముడు అవతరించి రావణుణ్ణి సంహరించారు. juttiga దేవాలయం పురాతన దేవాలయం. దేవాలయం చేరుకోగానే రాతి స్తంభాల మండపం కనిపిస్తుంది. సింహాలు ఉరుకుతున్నట్లుండే శిల్పాలతో మూడు అంతస్తుల గాలిగోపురం ఉంటుంది. దేవాలయం ఎదురుగా చిన్న రాతి ధ్వజస్తంభం, పైన చిన్న నంది విగ్రహం ఉంటుంది. రాతి మండపం ప్రవేశ ద్వారానికి ఇరువైపులా శివశక్తులు ఉంటారు. వారిని దాటుకుని ముందుకు వెళితే విశాలమైన ఆలయ ప్రాంగణంలోకి వెళ్తాము. ఆలయ సంప్రదాయం ప్రకారం ముందుగా తూర్పు ఈశాన్యంలో ఉన్న క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామికి నమస్కరించి, తరువాత తూర్పు ఆగ్నేయంలో ఉన్న విఘ్నేశ్వరుని దర్శించుకుని కుడి చేతి మీదుగా ప్రదక్షిణ చేసి పడమర వైపునున్న ధ్వజస్తంభం గుండా మండపంలోకి ప్రవేశించి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని దక్షిణ ద్వారం గుండా బయటకు రావాలి. తూర్పు ఈశాన్యంలో కాలభైరవ మందిరం ఉంటుంది. మందిరం పైన కాలభైరవ విగ్రహం రంగులతో ఎంతో అందంగా కనిపిస్తుంది. లోపల కాలభైరవ స్వామి శునకంతో దర్శనమిస్తారు. ఈ మూర్తి చూడముచ్చటగా ఉంటుంది. స్వామి ఎదురుగా ఎత్తైన ధ్వజస్తంభం, నందితో ఉన్న శిలా శాసనం కనిపిస్తుంది. స్వామి దర్శనం తర్వాత తూర్పు ఆగ్నేయంలో విఘ్నేశ్వరుడి మందిరం ఉంటుంది. లోపల గణపతి విగ్రహం దర్శనమిస్తుంది. విఘ్నేశ్వరుడి మందిరం ఎదురుగా బయట మూషిక వాహనం వెనుక ఒక శిలా శాసనం కనిపిస్తుంది. ముందుకాలు పైకెత్తి నడుస్తున్న ఎద్దు, సూర్య చంద్రులతో పాటు తెలుగులో శాసనం చెక్కబడి కనిపిస్తుంది. స్వామివారి దేవాలయం అనేక రాతి స్తంభాలతో నిర్మించబడి ఉంటుంది. స్తంభాల మీద చెక్కిన వందల సంవత్సరాల నాటి చిత్రాలు ఆకట్టుకుంటాయి. మండపంలోని రాతి స్తంభాలపై అనేక శాసనాలు చెక్కబడి ఉన్నాయి.
గర్భగుడి ఎదురుగా బయట ఎత్తైన ధ్వజస్తంభం టీవీగా నిలబడి కనిపిస్తుంది. స్వామి ఎదురుగా రాతి స్తంభాల మండపంలో భారీ నంది విగ్రహం కూర్చుని ఉంటుంది. నంది విగ్రహం మువ్వలు గంటల దండలతో చెవులు రిక్కించి స్వామిని చూస్తూ ఉంటుంది. గర్భగుడిలోకి వెళ్ళగానే ఎత్తైన శ్రీ ఉమా వాసుకి రవి సోమేశ్వరుడు దర్శనమిస్తారు. ఈ శివలింగాన్ని సేవిస్తే శత్రు, రుణ, రోగ, మృత్యు భయాలుండవు. సోమవారం ఈ శివలింగాన్ని దర్శించుకుని అన్నదానం చేస్తే మరింత పుణ్యం వస్తుంది. ఈ స్వామికి ప్రతి సోమవారం ప్రదక్షిణలు పదకొండు చొప్పున పదకొండు సోమవారాలు మొక్కుబడిగా ప్రదక్షిణలు చేస్తే స్వామి వెంటనే కోరిన కోరికలను తీరుస్తారు. కోరికలు తీరిన తర్వాత మృత్యుంజయ అభిషేకం చేయించుకుంటే ఎంతో మంచిది. స్వామి శివలింగం ఎదురుగా గర్భగుడిలో రెండు చిన్న నంది విగ్రహాలుంటాయి. స్వామి వారికి ఉత్తరం వైపున పార్వతీదేవి దర్శనమిస్తుంది. అమ్మవారిని దర్శించుకుని బయటకు వస్తే అమ్మవారి ఎదురుగా సింహవాహనం కనిపిస్తుంది. నందీశ్వరుడు ఉన్న రాతి మండపంలో అనిశ్రమ్మ దేవి, శారదాదేవి, ఆదిశంకరులు, కుమారస్వామి విగ్రహాలు ఉంటాయి. స్వామి దేవాలయం చుట్టూ దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, గజాసుర సంహారమూర్తి విగ్రహాలు ఎంతో అందంగా తీర్చిదిద్దారు. దేవాలయం బయట చండేశ్వర మూర్తి దర్శనమిస్తుంది. కాలభైరవుడి మందిరం వెనుక సూర్య భగవానుని మందిరం ఉంటుంది. నిలబడి ఉన్న సూర్యనారాయణ విగ్రహం ఇక్కడ దర్శనమిస్తుంది. ఒక పెద్ద చెట్టు చుట్టూ కాలభైరవుడు, వినాయకుడు, అమ్మవారు, బ్రహ్మదేవుడు వంటి పురాతన రాతి విగ్రహాలు కనిపిస్తాయి. నవగ్రహ మండపం దేవాలయంలో ఉన్నది. దేవాలయ ప్రాంగణంలో జనార్దన స్వామి దేవాలయం ఉంటుంది. శంఖ చక్ర గదాధరుడైన స్వామి ఆశీర్వదిస్తూ దర్శనమిస్తారు. జనార్దన స్వామి ఎదురుగా ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం దగ్గర విష్ణుమూర్తి వాహనం గరుడు స్వామికి నమస్కరిస్తూ నిలబడ్డ విగ్రహం ఉంటుంది. జనార్దన స్వామి దేవాలయం ప్రక్కనే ఆంజనేయ స్వామి దేవాలయం ఉన్నది. ఇక్కడ హనుమ అంజలి ఘటిస్తూ నిలబడ్డ మూర్తి దర్శనమిస్తుంది. juttiga దేవాలయం ప్రక్కనే కంచి కామాక్షి దేవాలయం ఉంటుంది. గర్భగుడిలో కంచి కామాక్షి దర్శనమిస్తే బయట మండపంలో అమ్మవారి సింహవాహనం కనిపిస్తుంది. సోమేశ్వర స్వామి ఎదురుగా ధ్వజస్తంభం వెనుక సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయం ఉంటుంది. దేవాలయంలో సుబ్రహ్మణ్యేశ్వరుడు సర్ప ఆకృతిలో దర్శనమిస్తారు.
ఉత్సవ విగ్రహాలను గుడిలో చూడవచ్చు. సుబ్రహ్మణ్యునికి ఎదురుగా చిన్న నంది విగ్రహం, దాని వెనుక ఒక శిలా శాసనం కనిపిస్తుంది. ఈ దేవాలయంలో శ్రీ వల్లీదేవి చిన్న మందిరం కనిపిస్తుంది. దేవాలయ ప్రాంగణంలో పెద్ద రావి చెట్టు ఉంటుంది. ఇక్కడ సుబ్రహ్మణ్యుని శిలా విగ్రహం, జంట నాగుల విగ్రహాలు కొలువుదీరి ఉంటాయి. శివాలయ ప్రాంగణంలో దూతికాదేవి చిన్న మందిరం ఉంటుంది. ఈ దేవత పేరు మీదుగానే పూర్వం ఈ ప్రాంతం దూతికాపురంగా పిలువబడేది. కాలక్రమంలో జుత్తిగగా స్థిరపడింది. ఈ శివాలయంలో కొన్ని వందల సంవత్సరాల నాటి శిలా శాసనాలు అడుగడుగునా కనిపిస్తూ ఈ ప్రాంతం చారిత్రక ప్రాధాన్యతను తెలియజేస్తాయి. పచ్చని ప్రకృతి మధ్యలో ఉండే ఈ శివాలయం ఎంతో అందంగా పచ్చని చెట్ల మధ్యలో ప్రశాంత వాతావరణంలో ఉంటుంది. juttiga sivalayam పశ్చిమ గోదావరి జిల్లా రాజధాని bhimavaram నుంచి ఇరవై ఏడు కిలోమీటర్లు, తణుకు నుంచి పదిహేను కిలోమీటర్లు, palakollu నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో గోదావరి పల్లెటూరు అందాల మధ్యలో ఉంటుంది.